హృతిక్ రోషన్ మరియు జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ రెండు చిత్రంపై దర్శకుడు అయాన్ ముఖర్జీ ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఈ హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్లో ఎన్టీఆర్, హృతిక్ మధ్య పోరాటాలు ప్రధాన ఆకర్షణ అని ఆయన తెలిపారు. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రల్లో తెరకెక్కుతున్న high voltage action thriller War రెండు చిత్రంపై దర్శకుడు అయాన్ ముఖర్జీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న ఫ్రాంచైజీలో ఇది రెండో భాగం. ప్రస్తుతం సినిమా షూటింగ్ దశలో ఉన్న నేపథ్యంలో అయాన్ ఓ ఇంటర్వ్యూలో ఈ చిత్ర విశేషాలు వివరిస్తూ ఫ్యాన్స్ని అలరించే ఈ చిత్రంలో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి అనేది రివీల్ చేశారు. ఐఏఎన్ఎస్తో జరిగిన ఇంటర్వ్యూలో అయాన్ మాట్లాడుతూ, వార్ ఫ్రాంచైజీపై ఫ్యాన్స్లో విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ప్రేక్షకులు ఈ చిత్రాన్ని థియేటర్స్లో చూసేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతగా ప్రేమించబడిన ఫ్రాంచైజీని కొనసాగించడం పెద్ద బాధ్యత. అదే సమయంలో, దానికి నా స్వంత ముద్ర వేసే అవకాశం కూడా నాకు దక్కింది, అని అన్నారు. వార్ రెండును మొదటి భాగానికి మించేలా ఆ సక్సెస్ని కొనసాగించేలా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో పని చేస్తున్నాను, అని చెప్పారు. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ లాంటి ఇద్దరు భారీ స్టార్లను కలిపే కథను సృష్టించడం, దానిని అద్భుతంగా తీర్చిదిద్దడం తన ప్రధాన ధ్యేయమని అయాన్ తెలిపారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్, హృతిక్ మధ్య పోరాట సన్నివేశాలపై ఎక్కువగా ఫోకస్ చేశాం. ఆ సన్నివేశాలతో ప్రేక్షకులకు లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అందించాలనేది నా టార్గెట్. థియేటర్స్లో కూర్చున్న ప్రతి ప్రేక్షకుడు ఈ చిత్రంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించే విధంగా ఉండాలి. పోరాట సన్నివేశాలతో పాటు ఈ కథలో వారిద్దరి పాత్రల మధ్య ఉన్న ఎమోషనల్ కనెక్షన్ను ఆసక్తికరంగా మలచే పనిలో ఉన్నట్లు అయాన్ వివరించారు. వార్ రెండులో అత్యధిక సమయం యాక్షన్ సన్నివేశాల రూపకల్పనకే కేటాయించామని అయాన్ వెల్లడించారు. హృతిక్ పాత్ర ఏజెంట్ కబీర్తో ఎన్టీఆర్ పోటీ పడేలా మలచిన సన్నివేశాలు ఈ చిత్రంలో హైలైట్గా నిలిస్తాయి. ఈ చిత్రంలో యాక్షన్ సన్నివేశాలు అంతర్జాతీయ ప్రమాణాలతో విజువల్గా వండర్ అనిపించేలా ఉండాలని సినిమా ప్రారంభానికి ముందే నిర్ణయించుకున్నట్లు అయాన్ తెలిపారు. ఈ చిత్రంతో జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్లో అడుగుపెడుతున్నారు. ఇందులో ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించనున్నారు. అతనికి హృతిక్ ప్రధాన విరోధిగా ఉండబోతున్నారు. ఈ పోటీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్నారు.
సంగీతాన్ని ప్రీతం చక్రవర్తి అందిస్తున్నారు. వార్ రెండు సినిమాను రెండువేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున ఇండిపెండెన్స్ డే సందర్భంగా విడుదల చేయబోతున్నారు. అదే రోజున రజనీకాంత్ నటించిన కూలీ సినిమా కూడా విడుదల కావడంతో బాక్సాఫీస్ వద్ద భారీ పోటీ నెలకొనబోతోంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్, ఇటీవల విడుదలైన టీజర్ సినిమాపై ఆసక్తిని రెట్టింపు చేశాయి. వార్ రెండు భారతీయ స్పై యాక్షన్ సినిమాల్లో ఒక కొత్త స్టాండర్డ్ను ఏర్పరచనుందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఎన్టీఆర్ మరోవైపు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో భారీ యాక్షన్ మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ కూడా జరుగుతోంది. ఈ మూవీలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ చివరగా దేవర చిత్రంలో నటించారు. ఈ చిత్రానికి సీక్వెల్ కూడా రావాల్సి ఉంది. చివరగా, వార్ రెండు చిత్రం అత్యధిక యాక్షన్ సన్నివేశాలతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. ఎన్టీఆర్ మరియు హృతిక్ రోషన్ల కెమిస్ట్రీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.